కాకినాడ జిల్లా జగ్గంపేట, రామవరం గ్రామాలలో జరిగిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ గ్రామ సభలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ పాల్గొని మాట్లాడుతూ ఈ గ్రామ సభల ద్వారా గ్రామాలకు అవసరమైన మౌలిక వసతులు గుర్తించి ఎన్ఆర్జీఎస్ ద్వారా పనులు చేపట్టాలని ఈ గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. రైతులకు ఈ పథకాన్ని అనుసంధానం చేయడం ద్వారా మరింత సమర్థవంతంగా పనులు జరిగి రైతులకు మేలు జరుగుతుందన్నారు.
ఒకసారి ఎన్నికైన తర్వాత మన రామవరం గ్రామానికి మొట్టమొదటిసారిగా మన ఇచ్చిన అవకాశాన్ని ప్రజల కోసమే పూర్తిగా పనిచేస్తూ ఎప్పుడు కూడా తీరని సమస్యలు ఏమన్నా సరే ఉంటే ఆ సమస్యలను చాకచక్యంగా పరిష్కరించడం అని మరి ఈ గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా కాలికి మట్టవ్వకుండా వెళ్ళాలి అని చెప్పేసి మరి 2014లో నెగ్గినప్పుడు ప్రతి గ్రామంలో కూడా కోట్ల రూపాయలు తీసుకొచ్చి మరి అనేకమైన సిమెంట్ రోడ్లు వేసినటువంటి ఘనత మరి శ్రీ జ్యోతుల నెహ్రూ గారికి దక్కుతుంది. అంతేకాదు, ఎవరికి ఏ అవసరం వచ్చినా మరి ఏ ఆరోగ్యపరంగా ఏ సమస్య వచ్చినా రాత్రి 12 గంటలకు ఫోన్ చేసినా సరే మొదటి రింగులో ఫోన్ ఎత్తి మరి ఆయన ఆ పనిని పరిష్కరించే.